నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
కర్నూల్ జిల్లా పత్తికొండలో వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామానికి చెందిన వ్యక్తి పొలం పనులు చేస్తుండగా వజ్రం దొరికింది. దీన్ని 12 లక్షల రూపాయలు, 5 తులాల బంగారం ఇచ్చి స్థానిక వ్యాపారి కొనుగోలు చేశారు. అయితే ఇదే అదునుగా తీసుకున్న వ్యాపారులు మాత్రం ఏజెంట్లను నియమించుకొని ప్రతి ఏటా కోట్ల రూపాయలు జేబులు నింపుకుంటున్నారు. స్థానికంగా ఉన్న వ్యాపారులందరూ సిండికేట్ గా మారి వజ్రాలు దొరికిన వ్యక్తుల దగ్గరికి వారి ఏజెంట్లను పంపి తక్కువ మొత్తానికి వారి దగ్గర నుంచి వజ్రాలు కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.